ఈనాటి సభాధ్యక్షులు బండి ప్రసాద్ గారికి, ఇక్కడ ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం అధ్యక్షులు పెద్దలు వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ సోదరులు జిల్లా ప్రెసిడెంట్ సాలా మల్లేశ్వరరావు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వర్మ గారికి, అలాగే ఈ తెలుగుదేశం పార్టీ ఎరుకల సంక్షేమ సంఘం నాయకులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహాభారతం నుంచి అణచివేతకు గురైన ఒక గిరిజన తెగలో భాగంగా ఏకలవ్య వారసులు అనేసి ఇప్పుడెప్పుడే ముందుకొస్తున్న మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. గతంలో ఎలక్షన్స్ ముందు రాష్ట్రం మొత్తం పర్యటించి అందులో భాగంగా ఈ జిల్లాలో, వెస్ట్ గోదావరి జిల్లాలో ఉండి నియోజకవర్గంలో అనేక మీటింగులు పెట్టాం. ఈ జిల్లాలో సాలా మల్లేశ్వరరావు, bandi rajesh ఆధ్వర్యంలో ఏడు నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఏ జిల్లాలోనూ లేదు. ఈ జిల్లాలో చాలా కష్టపడ్డారు మల్లేశ్వరరావు గారు కానీ రాజేష్ కానీ చాలా కష్టపడ్డారు. గతంలో మనకి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అనేక సంక్షేమ పథకాలు వచ్చేది గిరిజనులకి. రుణాలతో కూడిన సబ్సిడీ వలన అనేక మంది లబ్ధి పొందేవాళ్ళు. అలాగే విదేశీ విద్య, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి కూడా ఎవరైనా వెళితే గిరిజనులకి సహజ సిద్ధమైన నైపుణ్యం కలిగిన వారికి కూడా ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన వారికి పది లక్షలు, అలాగే ప్రయత్నించిన వారికి ఐదు లక్షలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మీకు అందరికీ అందిందనేసి నేను అనుకున్నాను. అలాగే ఎలక్షన్స్ ముందు మేము ఈ జిల్లాలో పర్యటించినప్పుడు రాష్ట్ర పర్యటనలో భాగంగా గిరిజనులు అధికంగా ఉన్న ప్రాంతాల్లో మేము పర్యటించాం. అందులో భాగంగా సాలా మల్లేశ్వరరావు, బండి రాజేష్లు అనేక మీటింగులు పెట్టించారు. గతంలో మాకు ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ లోన్లు కానీ తిరిగి ఇవ్వాలా అనేసి ప్రజలందరూ, గిరిజన ప్రజలందరూ కోరుకున్నారు. అందుకే నూట అరవై ఒక్క సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిపించి మన గిరిజనులు అందరూ కలిసి ఓట్లేసి మరలా ఈరోజు సంక్షేమ పథకాలు మరలా ఇప్పుడు ఆన్లైన్లో మీరు లోన్లు తీసుకోవడానికి కానీ మళ్ళా తర్వాత మీ అభివృద్ధికి కానీ తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది. ఆనాడు ఏకలవ్యుడు గురువు విద్యను నేర్పించను అని చెప్తే ఆయన ప్రతిమను పెట్టుకొని సా సాధన చేసి ప్రపంచంలోనే మేటి విలుకాడుగా తయారు. కపట బుద్ధితో తిరిగి గురుదక్షిణ కోరిన ద్రోణాచార్యుడు ఆ విలువిద్యని అపహరించాడు. గురు భక్తికి, త్యాగత్వానికి మారుపేరుగా నిలిచిన మన పూర్వీకుడు ఏకలవ్యుణ్ణి ఎంతైనా మనం స్మరించుకోవాల్సిన పరిస్థితి. నిజాయితీ, గురుభక్తి ఇలాంటి సహజ సిద్ధమైన మంచి మనసు కలిగిన గిరిజనుల్లో ఎరుకుల తెగల వారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ప్రపంచ ఈ దేశంలో పది మంది ముఖ్యులు ఎవరన్నా ఉన్నారంటే అందులో ముఖ్యంగా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. అలాంటి మహనీయుడు, గొప్ప వ్యక్తి ఈ పేదలైన ఎరుకుల వారికి ఏకలవ్యుడు ఆరాధ్య దైవం ఉన్నారు అనేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో ఆయనకి ఘన నివాళులర్పించి ఏకలవ్యునికి వారసులందరూ వారిని అందరినీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేస్తుందనేసి గత ఏకలవ్య జయంతి రోజు చెప్పడం జరిగింది. దానికి అందరూ విశ్వసించి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. అందులో భాగంగా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఉండి నియోజకవర్గం రఘురామకృష్ణరాజు గారికి టికెట్ రాగానే మేము ఇక్కడికి వచ్చాం. గిరిజన సోదరులందరినీ మల్లేశ్వరరావు, bandi rajesh ఆధ్వర్యంలో వారందరూ ప్రతి కుటుంబానికి, గిరిజన కుటుంబం దగ్గరికి వెళ్ళి ఉండి రఘురామకృష్ణ గారు రాజు గారిని అఖండ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఆయన ఎంపీగా ఉన్నప్పటి నుంచి గిరిజనులకు ఏదో ఒకటి చేయాలి. అని.